Hello everyone, ఈరోజైతే మీతో నేను ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మ్యాంగో కుల్ఫీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం 2 మ్యాంగోస్ తీసుకొని పైన ఉన్న పార్ట్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది తర్వాత మనకి యూజ్ అవుతుంది. తర్వాత లోపల ఉన్న ట్యాంక్ని జాగ్రత్తగా ఎటువంటి హోల్స్ లేకుండా తీసుకోవాలండి. స్పూన్తో తీసుకొని ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. kulfi కోసం ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి. చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. దీన్ని బాగా మరిగించుకోవాలి. సరిపడినంత షుగర్ కూడా వేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు బాగా కలిపేసుకోండి. బాగా మరిగిన తర్వాత దీంట్లో బాదం, జీడిపప్పు ముక్కలుగా చేసుకొని అది కూడా వేసుకొని బాగా దగ్గరికి అయిన తర్వాత చల్లార్చుకోవడం కోసం పక్కన పెట్టేసుకోండి. ఒక మ్యాంగోని తీసుకొని బాగా పేస్ట్లా చేసుకోండి, ఎటువంటి ముక్కలు లేకుండా. దీన్ని కుల్ఫీలో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపేసుకోండి. ఇది వేయడం వల్ల మ్యాంగో టేస్ట్తో kulfi చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ని ఇస్తుంది మ్యాంగో కుల్ఫీకి. దీన్ని మనం ముందుగా పక్కన కట్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగోస్లోకి మనం ఈ కుల్ఫీని వేసేసుకోవాలన్నమాట. ఇలా రెండిట్లోని kulfi వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న పై పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని దాని మీద పెట్టేసుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో మనం దీన్ని పెట్టేసుకోవాలి. అప్పుడే బాగా సెట్ అవుతుందండి. ఒక ఓవర్ నైట్ పెడితే బాగా బాగుంటుందన్నమాట. ముందుగా తీసేస్తే బాగా అవ్వదు. సో చూసారు, నెక్స్ట్ డేకి మ్యాంగోస్ లాగా సేమ్ ఉన్నాయి కదా. సో దీని లోపల kulfi ఉందంటే ఎవరు నమ్మరనమాట. ఇలా మన పీలు మాత్రం చాలా కరెక్ట్గా వస్తుందండి, గట్టిగా ఉన్నా కూడా. చూసారా, ఇలా వస్తే మన kulfi బాగా రెడీ అయినట్టు అనమాట. ఇలా కుల్ఫీలో మన పైన తక్కువ అంతా తీసేసుకొని పీలంతా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుంటే kulfi అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా పర్ఫెక్ట్గా కట్ అయితే కనుక మన kulfi సక్సెస్ అయినట్టే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసి మీ పిల్లలు పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ పెట్టండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మంచి డిష్ అవుతుందండి ఇది. మంచి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.